మనము ఆదిశంకరాచార్యులు గారు రచించినటువంటి శివానంద లహరిలో 71వ శ్లోకం తెలుసుకుందాం. 71వ శ్లోకం. ఆరూఢ భక్తి గుణకుంచిత భావచాప యుక్తై శివస్మరణ బాణగణైరమోఘై నిర్జిత్య కిల్బిషరిపూన్ విజయీ సుధీంద్రః సానందమావహతి సుస్థిర రాజ్యలక్ష్మీ. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు మనకి భక్తి ఎలా ఉండాలి, ఒక రాజు ఉంటే ఆ రాజు శత్రువులతో యుద్ధం చేయడానికి కోసంగా ఒక ధనుసు తయారు చేసుకుంటే, దివ్యమైన ధనుసు తయారు చేసుకుంటే, ఆ ధనుసుతో యుద్ధం చేసి శత్రువులను జయిస్తే ఆయన గొప్ప రాజ్యాన్ని స్థాపించుకుంటాడు. ఆ విధంగా దాన్ని భక్తికి మార్చేసి ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. అది గొప్ప విషయం. ఎందుకంటే మామూలు ధనుస్సుని భక్తికి మార్చి చెప్పడం చాలా గొప్ప విషయం. అది ఆ ధనుస్సు ఎలా ఉంది, ఒక ధనుస్సుతో పోలుస్తున్నారు భక్తిని. అది ఎలా ఉంటుంది, భక్తి భావం అవన్నీ కలిపి ఒక ధనుస్సుగా తయారు చేస్తున్నాడు. ఎలా తయారు చేస్తున్నాడు చూద్దాం. ఆదిశంకరాచార్యులు గారు ఈ ధనుస్సు తయారు చేస్తున్నారు. ఆరూఢ భక్తి గుణ కుంచిత భావ చాప. చాపం అంటే ధనుస్సు, భావం అంటే మనలో ఉండే భావాలు. భక్తి భావం అనే భావము అనేదే ఒక ధనుస్సుగా తయారైందట. ధనుస్సుగా తయారైతే దానికి ఆరూఢ భక్తి గుణకుంచిత. గుణం అంటే దారం అంటే అల్లెత్రాడు. ఆ ధనుస్సు కట్టబడిన అల్లెత్రాడు ఏంటంటే, అల్లెత్రాడు ఎలా కట్టాలి, బాగా వంచి కట్టాలి కదా. అలా కట్టాలన్నప్పుడు ఎలా చేస్తున్నట, ఆరూఢ భక్తి. ఎటువంటి భక్తి అది? ఆరూఢమైంది, బాగా స్థిరమైంది, దృఢమైన భక్తి. అటువంటి భక్తి అనేది గుణకుంచిత. గుణకుంచిత అంటే అల్లెత్రాడుగా మారిపోయేసి బాగా కుంచిత వంచి ఆ ధనుస్సుని కట్టేశాట. భావమేమో ధనుస్సు అయింది, ఆ ధనుస్సుకు అల్లెత్రాడేమో భక్తి అయింది. అలా తయారు చేశాడు ఆ ధనుస్సును. ఇక దానికి బాణాలు తయారు చేస్తున్నాడు. బాణాలు ఏంది? యుక్తై శివ స్మరణ బాణ గణైరమోగై. వాటికి మంచి పవర్ఫుల్ బాణాలు తయారు చేస్తున్నాడు. ఏం బాణాలు అవి? యుక్తై శివస్మరణ, శివుని యొక్క నామమే స్మరించడమే ఒక బాణాలుగా తయారు చేస్తున్నాడు. తయారు చేసుకొని అమోఘైహి, అవి ఎటువంటివి? ఆ బాణాలు ఎటువంటివట? అసలు తిరుగులేనివి, ఇంకా దాంతో పోల్చదగ్గవేం లేవు. ఆ బాణం ఒక్కటి కాని వేస్తే అది ఖచ్చితంగా పోయి తగులుతుంది, తగలకుండా పోయే క్వశ్చనే లేదు. అంత గొప్పది ఆ బాణం. ఆ బాణాలు ఎన్నున్నాయంటే ఇన్నని లెక్క చెప్పలేమట. ఎందుకని? అందుకనే గణైహి అని చెప్పాడు. చాలా ఉన్నాయి బాణాలు. ఆయన మనసులో ఉండే భావమే ధనుస్సు అయింది, ధనుస్సుకు అల్లత్రాడే భక్తి అయింది. ఆ భక్తికి ఉపయోగించే శివస్మరణ అనేటువంటి ఆ శివనామమే, ఆ పంచాక్షరి మంత్రమే ఆ బాణం అయిందట. కానీ ఉత్త పంచాక్షరి మంత్రం ఒకటే కాదు, ఆయన అష్టోత్తరాలు, సహస్రనామాలు అంటే బాణాలు తూణీరాలు వెనక ఇటు పెట్టుకొని స్టాండ్ లాగా పెట్టుకుంటారు కదా తూణీరాలు. ఆ తూణీరాల్లో ఎన్ని బాణాలు ఉన్నాయంటే లెక్కలేని బాణాలు ఉన్నాయి. అవేంటి? సహస్రనామాలు, అష్టోత్తరాలు, ఇంకా మనకు ఆయన లీలలు, ఆయన మహిమలు, ఆయన యొక్క నామాలు అన్నీ కలిపి ఓ అమ్మ ఎన్నున్నాయో చెప్పలేరట. ఆ చెప్పలేనంత గణమంతా కూడా ఆ బాణాలుగా ఉన్నాయట. ఆ బాణాలని వదులుతున్నాడు. శివస్మరణ అనే ఒక బాణాన్ని వదలంగానే ఏమైపోయింది? నిర్జిత్య కిల్బిష రిపూన్ విజయీ సుధీంద్ర. బుద్ధిమంతుడు సుధీంద్ర, బుద్ధిమంతుడైన వాడు ఏం చేస్తాడు? తన దగ్గరుండే బుద్ధిని తీసుకెళ్ళేసేసి ఆ ధనుసును ఎక్కువ పెట్టిన తర్వాత అన్ని బాణాలు వేసిన తర్వాత ఆ బాణాలు తగిలి ఏం పోయినాయి? ఎవరు శత్రువులంతా చచ్చిపోయారట. ఎవరు ఆ శత్రువులు? నిర్జిత్య, వాళ్ళని చంపేశారు శత్రువుల్ని. ఎవరా శత్రువులు? కిల్బిష రిపూన్. ఆ శత్రురాజులు ఎవరంటే కిల్బిషములు అంటే పాపాలు. పాపాలు అనే శత్రురాజులు అందరూ కూడా అందరూ సంహరించబడ్డారు. ఒక్కొక్క బాణం వేస్తూ ఉంటే శివనామం జపించి ఆ నామమే బాణంగా వేస్తూ ఉంటే ఆ బాణం దెబ్బకు ఇతర శత్రువులైనటువంటి ఆ రాజులంతా కూడా సంహరించబడ్డారట. ఆ శత్రువులు ఎవరయ్యా అంటే పాపాలు అనే ఒక శత్రువులు సంహరించబడ్డారట. సంహరించబడితే సానందమావహతి సుస్థిర రాజ్యలక్ష్మి, వెంటనే ఆయనకు ఆనందం వచ్చేసింది. భక్తుడైన వాడికి ఏమొస్తుంది? భక్తుడైన వాడు బుద్ధిమంతుడు. ఆ బుద్ధిమంతుడైన వాడు తన భక్తి అనే భావననే ధనుస్సుగా చేసుకొని ఆ ధనుస్సుకు తన భక్తి అనే ఒక అల్లుత్రాడు కట్టి దానికి శివస్మరణ అనేటువంటి బాణాలు కానీ వేసినట్టయితే దానివల్ల ఏమైపోతుంది? స ఆనంద, ఆనందంతో కూడిన రాజ్యలక్ష్మి ఆవహతి లభిస్తుంది వాడికి. సుస్థిర రాజ్యలక్ష్మి, వాడికి స్థిరమైన రాజ్యలక్ష్మి వాడికి లభిస్తుంది. ఏందది ఆ సుస్థిర రాజ్యలక్ష్మి? ఏంది? ఆనందం అనే రాజ్యలక్ష్మి వాడికి లభిస్తుంది. ఆనందంతో కూడిన రాజ్యలక్ష్మి లభిస్తుంది వాడికి. అంతేనా? భక్తి భావంతో ఎవడైతే ఈ విధంగా తన యొక్క భావననే తీసుకుపోయి ధనుస్సుగా చేసుకొని, ఆ భావనకు అల్లత్రాడుగా భక్తిని, స్థిరమైన భక్తిని చేసుకొని, ఆ భక్తి అనే దాంట్లో శివనామస్మరణ అనేది బాణాలుగా చేసుకొని, ఆ బాణాలుగా అని ప్రయోగిస్తే పాపాలు అనే శత్రువులు నశించిపోతే అప్పుడు ఆనందం అనే ఒక రాజ్యలక్ష్మి అతన్ని వరిస్తుంది. ఈ విధంగా ఆనందం అనే రాజ్యలక్ష్మి అతని వశమైపోయింది. ఎవరికి? ఆ బుద్ధిమంతుడికి. బుద్ధి ఉంటేనే, బుద్ధి పుడితేనే కదా నువ్వు రాజు దగ్గరికి పోతే, బుద్ధి పుడితేనే భక్తి భావం కలుగుతుంది. ఆ భక్తి భావం కలిగితేనే స్థిరమైన భక్తి కలుగుతుంది. స్థిరమైన భక్తి కలిగితేనే మనకు శివనామం వినాలని, శివలీలలు వినాలనే కోరిక కలుగుతుంది. అవి వినడం వల్ల ఏమైపోతుంది? మనలో ఉన్న పాపరాశంతా దహించబడుతుంది. పాపరాశంతా పోతే ఆనందం అనే ఒక రాజ్యలక్ష్మి మనకి లభిస్తుంది అని చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు. కాబట్టి ఈ విధంగా చూడండి, మనలో ఉన్న శత్రువులే నిజమైన శత్రువులు అని చెప్పి చెప్తున్నారు. ఒకసారి పాండ్యరాజు ఆయన పరిపాలన చేసే రోజుల్లో జ్యోతిష్కులు ఆయన జాతకం అంతా వేసి చాలామంది జ్యోతిష్కులు వచ్చి వాళ్ళ రాజ్యంలో ఉండేవాళ్ళు చెప్పారు, అయ్యా నువ్వు ఇంకా వారం 10 రోజుల్లో పాము కాటుతో మరణిస్తావు అని చెప్పారు. దీనికి కావాల్సింది ఏదన్నా చేయమని చెప్పారు. అప్పుడు వాళ్ళ దేశపు రాజగురువు వచ్చి ఇలాంటి వాటికంతా పోవాలంటే తీర్థయాత్రలు చేయాలి, అలా చెయ్యి అని చెప్తాడు. సరే అని చెప్పి ఆయన వెంటనే బయలుదేరేసి అన్ని తీర్థయాత్రలు చేయడం మొదలు పెట్టేస్తాడు. అంతటా అన్ని ఊళ్ళు తిరిగి వచ్చేస్తాడు. 10 రోజులు తిరిగి వస్తాడు. 10 రోజుల తర్వాత వాళ్ళు చెప్పింది వారానికల్లా మరణిస్తామని, పైన 10 రోజుల్లో తిరిగి వచ్చినా కూడా ఆయన ఆరోగ్యంగా వస్తాడు. వచ్చి ఆయన సింహాసనం మీద కూర్చొని వెంటనే జ్యోతిష్కులందరినీ పిలిపిస్తాడు. మీరు చెప్పిందంత అబద్ధం, మీరు చెప్పింది జరగలేదు, కాబట్టి జ్యోతిష్యమే తప్పైంది, దీన్ని మాత్రం నమ్మకూడదు అని మాట్లాడతాడు. అప్పుడు ఆ సభలో ఉన్న ఆ రాజగురువు వచ్చి, మహారాజా ఒక్కసారి లేచి నిలబడండి మీరు అంటాడు. లేచి నిలబడతాడు. గురువు గారు చెప్పారు కదా, లేచి నిలబడతాడు. దగ్గరకు వచ్చి ఆ గురువు గారు ఆ మోకాళ్ళ మీద ఉండే పంచ పైకెత్తి చూపిస్తాడు. అక్కడ 2 పాము కాటు గుర్తులు కనిపిస్తాయి. ఇదిగో మీకు పాము కాటు వేయబడింది, కానీ మీరు రక్షించబడ్డారు. ఎలా? తీర్థయాత్రల దగ్గర మీరు ఏ గుడికి వెళ్ళారో ఆ గుడి ప్రాంతంలో ఉన్న భగవంతుడు మిమ్మల్ని రక్షించాడు, అందుకే తీర్థయాత్రలు చేయమని మిమ్మల్ని పంపించాం మేము అని చెప్తాడు. ఆశ్చర్యపోతాడు ఆయన ఆ మాటకు. అతను కూడా చూసుకోడు ఎప్పుడు, ఆయన స్నానం చేసినప్పుడు కూడా చూసుకోలేదు. కానీ గురువు గారు చూపించగా నిజంగా 2 ఘాట్లు పడి ఉంటాయి దాని మీద ఆయన మోచెప్ప దగ్గర.
ఆశ్చర్యపోతాడు. అంటే భక్తికి ఎంత గొప్ప స్థితి ఉందనే విషయం అర్థమవుతుంది. మరి ఇప్పుడు ఎక్కడ ఏ గుడి దగ్గర నాకు ఇది తగ్గినట్టు నాకు ఎలా తెలుస్తుంది అని ఆ గురువుని అడుగుతాడు. ఆ గురువుకి జరిగేది జరగబోయే అని తెలుసుకునేంత శక్తి ఉందన్నమాట ఆయనకి. ఆయన అప్పుడు చెప్తాడు, నీవు గురువాయూరు క్షేత్రం వెళ్ళావు. ఆ క్షేత్రం దగ్గర వెళ్ళినప్పుడు మీరు తిరుగుతున్నారు, ఆ దేవుని యొక్క ఊరేగింపు దాంట్లో మీరు తిరుగుతున్నారు. తిరిగేటప్పుడే మీకు పాము కాటు వేసింది. అందుకనే మీరు ఆయన వెనక నడుస్తున్నారు కాబట్టి ఆ భగవంతుడి దగ్గర మీకు ఆ కృష్ణ పరమాత్మ మీకు ఆ కాటు నుంచి రక్షించాడు అని చెప్తాడనమాట. చెప్పంగానే ఇంకా ఆయనకి కన్నీళ్ళు వచ్చేస్తాయి, ఏడ్చేస్తాడు. అందరినీ జ్యోతిష్కుల్ని ఇంత విమర్శించానని చెప్పి ఏడ్చేస్తాడు. నా రాజ్యంలో ఇంత గొప్ప జ్యోతిష్కులు ఉన్నారా, ఇంత గొప్ప సంగతి భగవంతుడి దగ్గర ఉందా, భక్తితో ఒక్క నమస్కారం పెట్టిన దానికి ఇంత ఫలితం ఉంటుందా, మృత్యువాత పడాల్సిన బతికానని చెప్పేసి వెంటనే ఆయన తన మళ్ళీ సైన్యాన్ని తీసుకొని ఆ గురువాయూరుకు మళ్ళీ వెళ్తాడు. వెళ్ళేసరికి ఆ గుడి అంతా శిథిలమైపోయి ఉంటుంది. అది ఎప్పటిదో ఎన్నో యుగాలది, ద్వాపరయుగం తర్వాత, ద్వాపరయుగం నాటిది. ద్వాపరయుగం ఎండింగ్లో కృష్ణ పరమాత్మ వెళ్ళిపోయినప్పుడు వచ్చింది అది. అది శిథిలావస్థకు చేరిపోయింది. దాన్ని చూడంగానే ఆయనకి ఏడ్చేస్తాడు. ఆ స్వామిని పట్టుకుని ఏడుస్తాడు, నన్ను బతికిచ్చావా స్వామి, నేను ఎంత పుణ్యం చేసుకున్నాను, నీ దర్శన భాగ్యం నాకు కలిగిందని చెప్పి వెంటనే వాళ్ళందరి మంత్రికి పిలిపించేసి ముందు ఈ గుడి కట్టించండి, ఇంత నాకు సహాయం చేసిన ఈ భగవంతుడికి నేను ఏం చేసి రుణం తీర్చుకుంటాను, నేనేం చేయలేను, కనీసం నా పాపం పోగొట్టి నాకున్న అపమృత్యువును పోగొట్టారు కాబట్టి ఇక్కడ గుడి కట్టించమని చెప్పి అప్పుడు గుడి కట్టిస్తాడు ఆ పాండ్యరాజు. అదే ఇప్పుడు గురువాయూరు క్షేత్రంలో ఉండే ఆ దేవాలయం. కాబట్టి చూడండి, ఆ భక్తుని యొక్క ఆ భక్తి భావంతో ఆయన అన్ని గుళ్ళు తిరగడం వల్ల ఆయనలో ఉన్న పాపం పోయి, పాపం వల్లే కదా మృత్యువు రాబోయింది, ఆ పాపము తొలగి ఆ మృత్యువు గండ నుంచి కూడా బయటపడ్డాడు. అంత శక్తి ఉంటుంది ఆ భగవంతుడి నామంలో, ఆ భగవంతుడి యొక్క భక్తిలో ఉంటే. ఆ విషయం చెప్పడానికే ఆదిశంకరాచార్యులు ఈ విధంగా ఈ 71వ శ్లోకంలో మనకు ఇంత బాగా ఇంత మంచి విషయాన్ని అందించారు ఈ శివానందలహరిలో.